భద్రాచలం రామాలయానికి ప్రసాద్ స్కీం కింద కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. అనుబంధాలయం పర్ణశాలకు 41.38 కోట్ల రూపాయల నిధులు ఇచ్చింది. ఆలయ అభివృద్ధికి సంబంధించి 2022 డిసెంబర్ 28న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అప్పటి రాష్ట్ర గవర్నర్ తమిళసైతో కలిసి పనులకు శంకుస్థాపన చేశారు. మిథిల ప్రాంగణంలో శ్రీరామనవమి కళ్యాణ వేదిక సమీపంలో భారీ షెడ్, వ్రత మండపం, దేవస్థానం క్యాంటీన్ సహా పలు నిర్మాణాలు కొనసాగుతున్నాయి. త్వరలో నిర్మాణాలు పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకున్నారు. కాగా ఈ ప్రసాద్ స్కీమ్లో భాగంగా కొనసాగుతున్న నిర్మాణాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి బనామా శివ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు. శివ, చెప్పండి, భద్రాద్రి పుణ్యక్షేత్రంలో ప్రసాద్ పథకం అభివృద్ధి పనులు ఎంతవరకు వచ్చాయి?
గౌతమ్, మనం ప్రస్తుతం ప్రసాద్ స్కీమ్ కింద జరిగే డెవలప్మెంట్, టెంపుల్ దగ్గర జరిగే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఆ ప్రాంగణంలో ఉన్నాము. మొత్తంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. సుమారు 350 సంవత్సరాల క్రితం ఇది ఆలయాన్ని రామదాసు నిర్మించడం జరిగింది. రామాయణ ఇతిహాసం ప్రకారం దీనికి ఒక చరిత్ర ఉంది. శ్రీరామచంద్రుడు వనవాస కాలంలో కొంతకాలం ఈ భద్రాచలం పర్ణశాల ప్రాంగణంలో పర్యటించారనేది ఒక రామాయణ ఇతిథి ఉంది. ఈ సందర్భంగా ఏదైతే ప్రసాద్ పథకం కింద డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే pilgrimage rejuvenation and spiritual augmentation drive అనే పథకం ఏదైతే ఉందో, ఈ పథకంలో భాగంగా భద్రాచలానికి కూడా 42 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి 2022 డిసెంబర్ 28న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, మన గవర్నర్, అప్పటి గవర్నర్ తమిళిసై రాజన్ ఇద్దరు కలిసి ఇక్కడ రామాలయ ప్రాంగణంలో శంకుస్థాపన చేశారు. నాటి నుండి కూడా ఇక్కడ భద్రాచలంలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. మరొక కొంతకాలంలో ఒక 5-6 నెలల్లో ఈ పూర్తిగా ఈ పనులు పూర్తయ్యి భక్తులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. గౌతమ్.
శివ, కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకంలో భాగంగా భద్రాచలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేపట్టారు?
ముఖ్యంగా ముక్కోటితో పాటు శ్రీరామనవమికి ఎంతో విశిష్టత ఉంది. విశ్వవ్యాప్తంగా కూడా ఇక్కడికి వేలాదిగా భక్తులు వస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఇంతటి ప్రావీణ్యత గల ఈ భద్రాచల రామాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. అదేవిధంగా మనం ఏదైతే మిథిల ప్రాంగణమో ఈ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 42 కోట్లను మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించి శ్రీరామనవమి కళ్యాణం జరిగే మిథిల ప్రాంగణంలో డెవలప్మెంట్ కి సంబంధించి షెడ్డుని, భారీ షెడ్డుని ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే గోదావరి తీర సమీపంలో ఒక వ్రత మండపం, అంటే ఏదైతే వ్రతం చేసుకోవడానికి భక్తులు అవకాశంగా ఒక మండపాన్ని చేస్తున్నారు. అదే విధంగా బ్రిడ్జి సెంటర్ లో ఒక భారీ క్యాంటీన్, దేవస్థానం క్యాంటీన్, అదే విధంగా వాహనాలతో వచ్చిన వాళ్ళకి రెస్ట్ తీసుకునే ఒక రూమ్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా గోదావరి తీరంలో మౌలిక సదుపాయాలు, అంటే స్నానాలు చేసిన వారికి ఎటువంటి సౌకర్యాలు కావాలి, గోదావరి తీరంలో వస్తువులు, ఇవన్నిటికి సంబంధించితో పాటు ఒక భారీ ద్వారాన్ని ఏర్పాటు చేస్తున్నారు భద్రాచలంలో. అదే విధంగా పర్ణశాలలో కూడా డెవలప్మెంట్ రోడ్స్ కానీ ఇది కానీ, ఎందుకంటే పర్ణశాల పర్ణశాలలోనే అన్ని డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అక్కడ ఇక్కడ జరుగుతున్నాయి.
శివ,
గౌతమ్,
శివ, ఈ నిధులతో భద్రాచలం వద్ద ముంపు సమస్యను నివారించేందుకు ఏమైనా చర్యలు చేపడుతున్నారా? ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
ఇది భద్రాచలం ఈ తీర్థయాత్ర ప్లస్ ఇది టూరిజం డెవలప్మెంట్ కి సంబంధించి ఈ పథకం ఉంటుంది. మొత్తంగా దానికి సంబంధించి టెంపుల్ ఇది కేటాయించడం జరిగింది. అది వరద ముంపుకు సంబంధించి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిధులు మంజూరు చేసింది, 35 కోట్ల రూపాయలు. దానికి సంబంధించి కరకట్ట డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. గౌతమ్,
ఓకే శివ, ఈ నిధులపై రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది?
వాస్తవంగా చెప్పాలంటే దీనికి సంబంధించి కొద్దిగా ఆలస్యంగానే దీనికి ప్రపోజల్ పంపడం జరిగింది. మొత్తంగా 96 కోట్ల రూపాయలతో ఇక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ప్రణాళిక సిద్ధం చేశారు. అయితే ముందు విడతలో 66 కోట్లకు ప్రతిపాదనలు పంపగా 42 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. దీనికి సంబంధించి ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ డెవలప్మెంట్ కి సంబంధించి పూర్తి స్థాయిలో చేయూతనిస్తుందనేసి చెప్పవచ్చు. Gautam.
Thank you Shiva.